అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా లోతైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, మనల్ని పట్టిపీడిస్తున్న అతిపెద్ద ఆరోగ్య సమస్య ఒడంబుకు సంబంధించింది కాదట, మనసుకు సంబంధించిన ఒక జబ్బు.
అవునండి, ఇది మనలో చాలా మందికి ఉన్నా కూడా మనం అసలు గుర్తించలేని ఒక రహస్యమైన జబ్బు. మనందర్లోనూ ఇది బాగా విస్తరించి ఉంది. ఇంతకీ ఏంటది? దాని గురించే ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఆ వ్యాధి పేరే గౌరవనీయత అనే రోగం. మనం సీరియస్నెస్ అని పిలుస్తాం కదా, అదే. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఈ సీరియస్నెస్ అనేది ఒక క్యారెక్టర్ కాదు, అదొక మానసిక స్థితి. ఒక రకమైన ఒత్తిడి, అహంకారం, అందరితో కలవలేకపోవడం, ఇవన్నీ కలిసి మన లోపల మనల్ని బాధపెడతాయి. మన ఆనందాన్ని మొత్తం లాగేసుకునే ఒక ప్రమాదకరమైన పరిస్థితి అన్నమాట.
సరే, ఈ సీరియస్నెస్ అనే జబ్బు మనలో ఉంది అంటున్నాం కదా, మరి దీని సిమ్టమ్స్ ఏంటి? మనకు ఈ జబ్బు ఉందని ఎలా తెలుస్తుంది? మన రోజువారీ జీవితంలో మన చుట్టూ ఉన్నవాళ్లతో మన ప్రవర్తనలో అది ఎలా బయటపడుతుందో ఇప్పుడు చూద్దాం రండి.
ఒకసారి ఇక్కడ చూడండి, చాలా ఆసక్తికరమైన పోలిక. 1972లో బెల్జియంలో అంట అసలు పరిచయం లేనివాళ్లు కూడా ఒకరినొకరు చూసి నవ్వుతూ పలకరించుకునేవాళ్లట. కాని ఇవాల్టి పరిస్థితేంటి? మన పక్క ఇంట్లో 10 ఏళ్లుగా ఉంటున్నా కూడా వాళ్ళెవరో మనకెవరో అన్నట్టు ఉంటున్నాం. ఆఫీస్లో కూడా అంతే, పక్కపక్కనే కూర్చుంటాం, కాని ఒక్క మాట కూడా మాట్లాడుకోం. ఇది వింటుంటే అప్పటి సమాజానికి ఇప్పటి మన సమాజానికి మధ్య ఎంత తేడా ఉందో కళ్ళకు కట్టినట్టు తెలుస్తోంది కదూ.
మరి ఎందుకిలా? ఎందుకు మనం ఒకరినొకరు చూసి పలకరించుకోవడానికి అంతలా ఆలోచిస్తాం? దీని వెనక ఉన్న అసలు కారణమేంటంటే ఒక రకమైన సుపీరియారిటీ కాంప్లెక్స్, అంటే నేనే గొప్ప అన్న ఫీలింగ్. కానీ అసలు విషయమేంటంటే ఆ సుపీరియారిటీ కాంప్లెక్స్ వెనక దాగి ఉన్నది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అంటే నేనే ముందు పలకరిస్తే నన్ను తక్కువగా అనుకుంటారేమో అనే భయం. ఈ భయమే మనల్ని అందరితోనూ కలవకుండా ఒక గోడ కట్టేలా చేస్తోంది.
అలాంటప్పుడు మనం ఏం చేయాలి? దీనికి రామాయణం నుంచి ఒక అద్భుతమైన ఉదాహరణుంది. సాక్షాత్తు శ్రీరాముడు ఒక మహారాజు అయ్యుండి కూడా తన ప్రజలను ఆయనే ముందుగా పలకరించేవారట. నేను రాజుని, నేను పలకరిస్తే చిన్నవాణ్ణైపోతానేమో అనే భయం ఆయనకు అస్సల్లేదు. చూశారా? అహంకారం లేని, ఎలాంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేని ఆరోగ్యకరమైన మనస్తత్వమంటే ఇదే.
ఓకే, ఈ సీరియస్నెస్ వల్ల మన బంధాలు దెబ్బతింటున్నాయని అర్థమైంది. కానీ అది మనల్ని వ్యక్తిగతంగా ఎలా నాశనం చేస్తుంది? మనం మనకు తెలియకుండానే మన చేతుల్తో మనమే విషం ఎలా తాగుతున్నామో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యం.
ఇక్కడ ఒక అవమానాన్ని ఎలా తీసుకుంటామో విశ్లేషించి చూద్దాం. స్టెప్ 1, ఎవరో మనల్ని ఏదో అన్నారు, అది జరిగింది మహా అయితే ఒక సెకను పాటు. స్టెప్ 2, మనమేం చేస్తాం? ఆ ఒక్క సెకను మాటని మనసులో పెట్టుకుని 24 గంటలు దాన్నే తలుచుకుంటూ ఉంటాం, రివెంజ్ చేసి మరీ చూస్తాం. స్టెప్ 3, దాని ఫలితమేంటి? నిద్రపట్టదు, ఆకలి వెయ్యదు, రోజంతా ఒకటే చిరాకు. మరి చివరిగా స్టెప్ 4, ఇక్కడ అస్సలు మనకు జరిగిన హాని ఎంత?
100కి 100% మనకు మనమే చేసుకున్నదే. వాళ్ళన్నదొక్క సెకను, మనం బాధపడింది 24 గంటలు. అంటే సమస్య బయట జరిగిన
దీన్నే మనం జ్ఞానం, వివేకం మధ్య తేడా అంటాం. కాంతి అని రాసి ఉన్న ఒక పెద్ద పుస్తకం ఉందనుకోండి, అది బరువుగా ఉంటుందేమో కాని వెలుగునివ్వదు కదా. నిజంగా వెలిగే ఒక చిన్న దీపమే మనకు కావాలి. అలాగే అయస్కాంతత్వం గురించి 100 పేజీలు చదివినా ఉపయోగం లేదు. పనిచేసే ఒక చిన్న అయస్కాంతం ముఖ్యం. మన జీవితం కూడా ఇంతే. చాలా విషయాలు తెలుసుకోవచ్చు, పుస్తకాలు చదవచ్చు, కాని దాన్ని ఆచరణలో పెట్టకపోతే ఆ జ్ఞానమంతా వృధానే.
సరే, ఇంతసేపు సమస్య గురించి, దాని కారణాల గురించి మాట్లాడుకున్నాం. మనల్ని అది ఎలా దెబ్బతీస్తుందో చూశాం. సరే, ఇదంతా బాగానే ఉంది, మరి దీనికి పరిష్కారం లేదా అని అడగొచ్చు. ఖచ్చితంగా ఉంది. ఆ పరిష్కారమే ఉల్లాసంగా, సరదాగా జీవించడం. అదేంటో, అదెలా సాధ్యమో ఇప్పుడు చూద్దాం.
ఈ ఉల్లాసభరితమైన జీవితానికి పర్ఫెక్ట్ ఉదాహరణ ఎవరైనా ఉన్నారంటే అది శ్రీకృష్ణుడే. ఆయన జీవితంలో ఎన్ని కష్టాలు రాలేదు. యుద్ధాలు, శాపాలు, చివరికి మరణం. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఆయన ప్రతిదాన్ని ఒక దైవిక క్రీడగా, ఒక ఆటలా చూశాడు. దేన్నీ సీరియస్గా తీసుకోలేదు. దేనివల్ల మానసికంగా కుంగిపోలేదు.
ఇక్కడ మనం రెండు పదాల మధ్య తేడా తెలుసుకోవాలి. ఒకటి నిబంధనలు, ఇంకొకటి నియమములు. నిబంధనలు అంటే ఎవరో మనమీద బలవంతంగా రుద్దేవి. అవి ఎప్పుడూ నెగటివ్గా ఒక బరువులా ఉంటాయి. కాని నియమములు అలా కాదు. మనం మంచి కోసం, మనం ఆరోగ్యంగా ఉండటం కోసం మనకు మనమే ఇష్టపూర్వకంగా పెట్టుకునేవి. నిబంధనలు పాటిస్తే టెన్షన్ వస్తుంది. అదే నియమములు పాటిస్తే జీవితం తేలికగా, హాయిగా ఉంటుంది.
ఓకే, ఉల్లాసంగా ఉండాలి, మంచి నియమాలు పెట్టుకోవాలి, ఇవన్నీ వినడానికి చాలా బావున్నాయి. కాని అసలు ఈ మార్పు ఎక్కడ మొదలు పెట్టాలి? ఫస్ట్ స్టెప్ ఏంటి? ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో అత్యంత ముఖ్యమైన ప్రాక్టికల్ పాయింట్కి వచ్చేశాం. ఈ హీలింగ్ ప్రాసెస్ మనలోనే, మన చుట్టూనే ఎలా మొదలవుతుందో ఇప్పుడు చూద్దాం.
సో అసలైన హీలింగ్, నిజమైన మార్పు ఎక్కడ మొదలవుతుంది? ఎక్కడో ఆకాశంలోంచి ఊడిపడదు. సమాధానం మనం అనుకున్న దానికంటే చాలా చాలా సింపుల్.
అది మన జీవిత భాగస్వామితో మొదలవుతుంది. అవును, ఈ మార్పు కోసం మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మనకు అత్యంత దగ్గరగా ఉండే మన పార్ట్నర్తో మన ప్రవర్తనను మార్చుకోవడంతో మొదలవుతుంది. ఆ తరువాత మన పిల్లలతో మొదలవుతుంది. మన ఇల్లే, మన కుటుంబమే ఈ మార్పును ప్రాక్టీస్ చేయడానికి మనకు మొదటి ల్యాబ్ అన్నమాట.
అక్కడితో ఆగదు. అది మన పక్కింటి వాళ్లతో కూడా మొదలవుతుంది. మెల్లగా ఈ మార్పును మన చుట్టూ ఉన్నవాళ్లకు కూడా విస్తరించాలి. మన కమ్యూనిటీతో పాజిటివ్గా ఉండటం చాలా ముఖ్యం.
చివరగా ఒక్క అద్భుతమైన మాటతో దీన్ని ముగిద్దాం. మీకు ఎప్పుడైనా సరే ఎవరిమీదైనా చిరాకు, కోపం లాంటిది వచ్చిందంటే ఆ క్షణం ఒక్కసారి ఆగండి. సమస్య అవతలి వాళ్లలో లేదని, ఆ ఫీలింగ్కి కారణం మీ లోపలే ఉందని తెలుసుకోండి. ఇది తెలుసుకోవడమే నిజమైన మార్పుకు మొదటి అడుగు. ఈ ఒక్క సూత్రం పట్టుకుంటే చాలు, మనల్ని మనం మార్చుకోవడానికి ఇదే మాస్టర్ కీ.